నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ సిక్స్. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య, అంతా కన్ఫ్యూజ్గా ఉంది, క్లారిటీగా చెప్పు అన్నాడు సుబ్రహ్మణ్యం. నేను ప్రాజెక్ట్ పని మీద యూఎస్ వెళ్తున్నాను అని చెప్పాను కదా. హా, చెప్పావు. వెన్నెలాని ప్రపోజ్ కూడా చేశావు, తను ఒప్పుకుంది. ఆ తర్వాత ఏమైంది? ఆ రోజు నైట్ నేను వెన్నెల చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాము. వెన్నెలాకి కాఫీ పెట్టడం రావట్లేదు. నేను తనకి దగ్గర ఉండి నేర్పించాను. Thank you for the training Surya గారు నవ్వుతూ అంది వెన్నెల. ఆ చల్లని రాత్రి చందమామ పండు వెన్నెల సాక్షిగా ఇద్దరం మా ప్రేమ ప్రయాణాన్ని మొదలుపెట్టాము. వేడి వేడిగా కాఫీ తాగుతూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఏదో తెలియని అనుభూతి. వెన్నెలాని ఫస్ట్ టైం చూస్తున్నట్లు అనిపిస్తోంది. మేమిద్దరం మా ప్రేమని ఎక్స్ప్రెస్ చేసిన మర్నాడే నా అమెరికా ప్రయాణం. నాకైతే అస్సలు నచ్చలేదు. వెన్నెల, మార్నింగ్ ఎయిర్పోర్ట్కి వస్తావా? ఆంటీ వాళ్ళు వస్తారు కదా సూర్య గారు, బాగోదేమో. ఏమీ పర్వాలేదు, నా కోసం రావా? ఓకే, వస్తాను. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే నా శాలరీ మంత్లీ ఎయిటీ థౌజండ్ పైనే వస్తుంది. లైఫ్లో నాకంటూ ఒక స్టేటస్ వస్తుంది. అప్పుడు అమ్మ వాళ్ళతో చెప్తాను మన ప్రేమ గురించి. అదేంటి అప్పుడే చెప్పేస్తారా? చిరునవ్వుతో అడిగింది. ఏ చెప్పొద్దా? ఏమో, ఈ మాటలన్నీ నా దగ్గరే అని నాకు అనిపిస్తోంది. ఇందాక నేను మీ ఫ్లోర్కి వచ్చినప్పుడు మీరు భయపడి దాంకోవడం నేను చూశాను. మరీ అంత భయపడే వాళ్ళు ప్రేమ గురించి పేరెంట్స్కి చెప్పడానికి చాలా టైం తీసుకుంటారు కదా. నిజమే వెన్నెల, భయం వేసింది. నువ్వు ఇంకా నీ మనసులో మాట చెప్పలేదు. నేనేమో ఇంకా ఈ విషయం మా అమ్మ వాళ్ళకి చెప్పడానికి ప్రిపేర్గా లేను. నువ్వు వచ్చి ఎక్కడ మా అమ్మ ముందు నాతో ఈ విషయం మాట్లాడతావో అని కంగారుగా అనిపించింది. కానీ ఒకటికి రెండుసార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఖచ్చితంగా మేనేజ్ చేయగలను. సూర్య మాటలకి వెన్నెల నవ్వుతోంది. వెన్నెల, నేను ఒక అమ్మాయిని ఇష్టపడతాను అని అస్సలు అనుకోలేదు. ఏ, మీరు ఇప్పటి వరకు ఏ అమ్మాయిని చూడలేదా? ముంగురులు సరిచేసుకుంటూ ముందుకు పడుతున్న తన జుట్టుని చెవి వెనక్కి అనుకుంటూ నవ్వుతూ అడిగింది వెన్నెల. చూశాను, కానీ ఇంత ఎఫెక్షన్గా ఎవ్వరూ అనిపించలేదు తెలుసా? పైగా ఏ అమ్మాయితోనూ నేను ఇంత క్లోజ్గా ముందెప్పుడూ మాట్లాడలేదు. ఫస్ట్ టైం నీతోనే మాట్లాడుతున్నాను. ఓకే, సో ఇప్పుడు మీకు నేను ఎఫెక్షన్గా అనిపిస్తున్నానా? చాలా చాలా దగ్గరగా అనిపిస్తున్నావు. అవునా? అమెరికా వెళ్ళాక నాకన్నా గార్జియస్గా అందంగా ఉన్న అమ్మాయిలు కనిపిస్తారు. అప్పుడు ఈ వెన్నెలాని మర్చిపోతారేమో. స్టాప్ it Vennela, please అలా అనకు. నాకు బాధగా అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నాను, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోవడం జరగదు. అలా జరిగింది అంటే అది నా ఊపిరి ఆగిపోయిన తర్వాతే. సూర్య గారు ప్లీజ్ అలా మాట్లాడకండి. నేనేదో జోక్గా అన్నాను. నీ విషయంలో ఇలాంటి జోక్స్ నేను అస్సలు భరించలేను వెన్నెల. ఇంతకుముందు నేను మీకు తెలియదు. మన పరిచయం జస్ట్ త్రీ మంత్స్. ఇంత ఎఫెక్షన్ ఏమిటండి? నిజంగా నేనంటే మీకు అంత ఇష్టమా? వెన్నెల సూర్య వైపు ఆశ్చర్యంగా చూస్తోంది. అవును, నువ్వు ఇంతకు ముందు నాకు తెలియదు. కానీ ఏ క్షణమైతే నేను నిన్ను చూశానో ఆ క్షణం నుంచి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ విషయం నీకు చెప్పడానికి ఇంత టైం తీసుకున్నాను. నిజంగా నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం వెన్నెల. లైఫ్ మీద నీకు ఉన్న ఫ్యాషన్, ధైర్యం, పట్టుదల నాకు చాలా చాలా నచ్చాయి. నీలాగా లైఫ్ మీద ఒక క్లారిటీ ఉన్న అమ్మాయి లైఫ్ పార్ట్నర్గా వస్తే ఫ్యామిలీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందని నా ఉద్దేశం. సో ఇప్పుడు మీరు మనకి పెళ్ళి అయిపోయినట్టు, పిల్లలు కూడా పుట్టేసినట్టు ఫ్యామిలీని ఇమేజినేషన్ చేసుకుంటున్నారా? సూర్య వైపు చూస్తూ చిరునవ్వు నవ్వుతూ అడిగింది వెన్నెల. వెన్నెల మాటలకి సిగ్గుపడుతున్నాడు సూర్య. ఓ my God, సూర్య గారు సిగ్గుపడుతున్నారేంటి? నిజంగానే ఇమేజినేషన్ చేసుకుంటున్నారా? వెన్నెల, ఇప్పుడే ప్రేమ గురించి చెప్పి అప్పుడే పెళ్లి గురించి మాట్లాడుతున్నాడు ఏమిటి అని అనుకుంటున్నావు కదా? లేదు సూర్య గారు, అలా ఏమీ అనుకోవట్లేదు. మీరు నాతో లాంగ్ రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఈ రోజుల్లో మీలాంటి వాళ్ళు చాలా తక్కువ. ఒకరితో ఫోన్ మాట్లాడుతూ, మరొకరితో చాటింగ్ చేస్తూ, ఇంకొకరితో డేటింగ్ చేసే రోజులు. కానీ మీలాగా ఉండే లైఫ్ పార్ట్నర్ దొరకడం ఏ అమ్మాయికైనా అదృష్టమే కదా. నేను మాత్రం ఈ అదృష్టాన్ని ఎందుకు వదులుకుంటాను? వెన్నెల, నేను కూడా నీకు అంతకు ముందు తెలియదు. మరి నా మీద నీకు ఇంత నమ్మకం ఎలా?
ఏమీ తెలియని నా కోసం మీరు ఎంతో చేశారు. కష్టంలో ఉన్న నాకు అండగా నిలబడ్డారు. జాబ్ ఇప్పించారు. ఇంట్లో షెల్టర్ ఇచ్చారు. నన్ను పెళ్లి చేసుకుంటే మీకు ఏ బెనిఫిట్ ఉండదని తెలిసినా కూడా మీరు అందుకు సిద్ధపడుతున్నారు. పైగా మా నాన్న బిహేవియర్ మీరు ప్రత్యక్షంగా చూశారు. గొడవలు జరుగుతాయని కూడా మీకు తెలుసు. అన్నీ ఆలోచించి నా చెయ్యి అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంతకంటే నాకు ధైర్యం చెప్పేవాళ్ళు, నా మనసుని అర్థం చేసుకుని నా ఉన్నత భావాలకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు అంటూ సూర్యకి దగ్గరగా జరిగి అతని భుజం మీద తల వాల్చుకుంది వెన్నెల. వెన్నెల తల మీద తాను కూడా తల వాల్చాడు. నువ్వు ఇంత త్వరగా నా ప్రపోజల్ని ఓకే చేస్తావని అస్సలు అనుకోలేదు వెన్నెల. నేను కూడా కొన్ని రోజులు మిమ్మల్ని వెంట తిప్పుకుని ఏడిపించాలి అనుకున్నాను. బట్ మీరంత క్యూట్గా వెన్నెల I love you, నేను రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నాను అని చెప్తుంటే కంట్రోల్ చేసుకోలేకపోయాను. అంటే నీకు ముందు నుంచి నేను ఇష్టమేనా? My dear ముద్దపప్పు, ఇష్టం లేకపోతే మీరు కాఫీ షాప్లో ఫ్లవర్ బొకే ఇస్తుంటే సెల్ఫీ ఎందుకు తీసుకుంటాను? సిగ్గుపడుతూ అంది వెన్నెల. అయితే అయితే నేనంటే నీకు ముందే ఇష్టమా? నేనంటే నీకు ఇష్టం అంటున్నావు, మరి నేను నిన్ను ప్రపోజ్ చేయకపోతే నేనంటే ఇష్టం ఉండి కూడా నువ్వు నాతో ఏమీ చెప్పకుండా అలాగే సైలెంట్గా ఉండిపోయేదానివా? చూడండి సూర్య గారు, ఆడవాళ్ళు ఎప్పుడు వాళ్ళ మనసులో మాట డైరెక్ట్గా చెప్పరు. వాళ్ళ మాటలతో వాళ్ళ బిహేవియర్తో తెలియజేస్తారు. ఎప్పుడూ కూడా ప్రపోజల్ విషయంలో బాయ్స్ they first step ఉండాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఓహో, ఎందుకని అలాగా? సూర్య గారు, అమ్మాయిలు అంటేనే ఏంజల్స్. ఏంజల్స్ ముందుకు వచ్చి మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నామని చెప్పడం బాగుంటుందా? ఏంజల్ కోసం రాకుమారుడే రావాలి కదా, పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ అంది వెన్నెల. ఏంటి వెన్నెల, ఏదేదో మాట్లాడుతున్నావు? నవ్వాడు సూర్య. అరే, నేను నిజం చెప్తున్నాను. కావాలంటే ఒక్కసారి మన హిస్టరీ చెక్ చేసుకోండి. ఒక అమ్మాయి స్వయంవరానికి ఎంతమంది రాజకుమారులు వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రతిభను చూపించి ఆ అమ్మాయి మనసును గెలుచుకోవడానికి తెగ ట్రై చేసేవాళ్ళు కదా. కానీ వాళ్ళల్లో ఒక్కడిని మాత్రమే ఆ అమ్మాయి వరించేది. ఆ ఒక్కడు తనను మెప్పించి మురిపించిన వాడే కదా. ఏంటి వెన్నెలా, నువ్వు పాత సినిమాలు బాగా చూస్తావా? చిరునవ్వుతో అడిగాడు సూర్య. ఇక్కడ పాత కొత్త అని కాదు సూర్య గారు, ఆ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. కాన్సెప్టా? అవును, ఆ అమ్మాయి డెసిషన్కి అంత విలువ ఇవ్వడం వారేవా అనిపించట్లేదు. ఆఖరికి మహారాజైనా సరే అమ్మాయి వరించకపోతే తలదించుకుని వెళ్ళిపోతాడే తప్ప నోరెత్తి ఒక్క మాట కూడా మాట్లాడడు. ఈ రోజుల్లో ఆ రెస్పెక్ట్, ఆ వాల్యూ ఆడవాళ్లకు ఎక్కడ ఉంది? సో ఫైనలీ నువ్వు చెప్పేది ఏమిటి? నవ్వుతూ అడిగాడు సూర్య. చూడండి సూర్య గారు, నా వరకు నా వెర్షన్లో ముందు అబ్బాయిలు ప్రపోజ్ చేస్తేనే బాగుంటుంది. అప్పుడే కదా అమ్మాయికి అబ్బాయిని తన చుట్టూ తిప్పించుకునే ఛాన్స్ దొరుకుతుంది. మేబీ ఫ్యూచర్లో ఏదైనా గొడవ జరిగితే ఫస్ట్ ప్రపోజ్ చేసింది నువ్వే అని కూడా అనొచ్చు. ఓయ్, ఏంటి ఇలా ఆలోచిస్తున్నావు? వామ్మో, ఏదో అనుకున్నాను కానీ నీ బ్రెయిన్లో చాలా ఆలోచనలు ఉన్నాయి వెన్నెల. మీరు నన్ను తిడుతున్నారా మెచ్చుకుంటున్నారా అర్థం కావట్లేదు. తిట్టట్లేదు, అలా అని మెచ్చుకోవట్లేదు. అండ్ ఒకవేళ నువ్వే నన్ను ప్రపోజ్ చేసినా నీ చుట్టూ తిరగడానికి నాకేమీ అభ్యంతరం ఉండేది కాదు. ఫ్యూచర్లో ఏదైనా గొడవ జరిగినా నేనే ముందు వచ్చి సారీ చెప్తాను, సరేనా అన్నాడు సూర్య. వెన్నెల ఐమూలగా సూర్య వైపు చూస్తూ నవ్వుతోంది. అలా చూడకు, చాలా డిస్టర్బ్గా అనిపిస్తోంది. వెన్నెల చూపులకు కొంచెం ఇబ్బంది పడుతూ అన్నాడు సూర్య. సరే చూడనులేండి, మీరు ఇంకా కిందకి వెళ్ళిపోండి, లేకపోతే ఆంటీ పైకి వచ్చేస్తారు. సీరియల్స్ అయిపోయే టైం అయ్యింది. ఫోన్లో టైం చూస్తూ అంది వెన్నెల. నువ్వు నిద్రపోతావా? నాకు ఈరోజు నిద్ర రాదేమో. అయితే మనం ఫోన్లో మాట్లాడుకుందామా? కింద ఆంటీ అంకులు ఉన్నారు కదా, మాటలు వినిపిస్తాయేమో. నా రూమ్లోకి వెళ్ళాక కాల్ చేస్తాను. వద్దు సూర్య గారు, మాటలు వినిపిస్తే. పోనీ చాటింగ్ చేద్దామా? కంపల్సరీ నాతో మాట్లాడాలా? ఏ అలా అంటావు? నీకు నాతో మాట్లాడాలని లేదా? ఉంది, బట్ ఎర్లీ మార్నింగ్ మీరు వెళ్ళాలి కదా, రెస్ట్ తీసుకోవచ్చుగా. అబ్బా, ఫ్లైట్లో నిద్రపోతానులే, ఇప్పుడు మాట్లాడుకుందాం వెన్నెల ప్లీజ్. మీరు మరీ అంత క్యూట్గా అడగకండి, మాట్లాడుకుందాంలే అంది వెన్నెల. వెన్నెల దగ్గర నుంచి కిందకి వెళ్ళాలని లేదు నాకు, కానీ వెళ్ళక తప్పలేదు. నైట్ టెన్ థర్టీ అవుతోంది. కానీ అమ్మా నాన్న నాతో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. జాగ్రత్తరా, టైంకి తిను, టైంకి నిద్రపో అంటూ చెప్పిందే చెప్తున్నారు. నాకేమో వెన్నెలతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని అనిపిస్తోంది. చాలాసేపు మాట్లాడిన తర్వాత సరే కన్నా, బాగా లేట్ అయింది, నిద్రపో అంటూ అమ్మా నాన్న వాళ్ళ గదిలోకి వెళ్ళగానే నా రూమ్ తలుపులు వేసేసి ఏసీ ఆన్ చేశాను. ఫోన్ తీసుకుని వెన్నెలాకి మెసేజ్ టైప్ చేశాను. వెన్నెల, నిద్రపోయావా? ఏంటి సూర్య గారు ఇంత లేట్గా మెసేజ్ చేస్తున్నారు? వెంటనే వెన్నెల నుంచి రిప్లై వచ్చింది. ఏం చెయ్యను, అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు.
ఓహో, సరే అయితే వాళ్ళతో మాట్లాడండి. సరే అయితే వాళ్ళతో మాట్లాడండి. అయ్యో ఇప్పుడు లేరు, వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు మాట్లాడు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు సూర్య గారు? నీ గురించే ఆలోచిస్తున్నాను. నా గురించా? నా గురించి ఏం ఆలోచిస్తున్నారు? వెన్నెల నా గురించి ఏమనుకుంటుందా అని ఆలోచిస్తున్నాను. సూర్య మెసేజ్ చూసి నవ్వుకుంటూ, సూర్య బంగారు భలే ముద్దొస్తున్నాడు అని అనుకుంటోంది వెన్నెల అని రిప్లై ఇచ్చింది. ఏయ్ నిజంగానా? నేను అంత ముద్దొస్తున్నానా? ఎగిరి గంతులు వేస్తూ రిప్లై ఇస్తున్నాడు సూర్య. చాలా చాలా ముద్దొస్తున్నారు సూర్య గారు. మరైతే ఇవ్వచ్చు కదా. అబ్బా, అబ్బాయి గారికి చాలా ఆశ ఉందే. అమ్మాయి గారే ఆశ పెట్టారు. మీ ఆశ త్వరలోనే తీరుతుందిలే. రియల్లీ? ఎప్పుడు? ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే ఇస్తాను. ఫోన్లో కిస్సింగ్ ఎమోజీస్ పంపించింది వెన్నెల. ఓయ్, నాకు ఇలా ఫోన్లో ముద్దులు వద్దు. మరి మీరు డైరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఏమిటి? ప్లీజ్ వెన్నెల, ఒక్క ముద్దు, బుగ్గ మీదైనా పర్వాలేదు. ఫస్ట్ టైం చాటింగ్ చేస్తున్నారు, డైరెక్ట్గా ఇలా ముద్దు ఎవరైనా అడుగుతారా? నేను నార్మల్గా చాటింగ్ చేద్దామనుకున్నాను, నువ్వే ముందు ముద్దు డిస్కషన్ తీసుకువచ్చావు. మాటలతో ఇలా రెచ్చగొట్టి ఇవ్వకపోతే పాపం వెన్నెలా. అబ్బా ఛా, ఎవరు చెప్పారు? నేనే చెప్తున్నాను. ఇంత రిక్వెస్ట్గా అడుగుతున్నాను కదా, అయ్యో పాపం అని అనిపించట్లేదా? అయ్యో పాపం ముద్దు కావాలి అని ఎంత ముద్దుగా అడుగుతున్నారు నా సూర్య. కానీ మా వెన్నెలమ్మ అస్సలు కనికరించట్లేదు. స్టెప్స్ ఎక్కి పైకి వస్తే మీ వెన్నెల ముద్దు ఇస్తుందేమో. మంచం మీద పడుకుని కాళ్ళు ఆడిస్తూ మెసేజ్ చేస్తోంది వెన్నెల. ఫైవ్ మినిట్స్ దాటినా రిప్లై రాలేదు. ఏంటి సూర్య గారు సైలెంట్ అయిపోయారు? పైకి రావడానికి గట్స్ లేవా? మెసేజ్ టైప్ చేస్తోంది వెన్నెల. డోర్ చప్పుడు కావడంతో ఒక్కసారిగా లేచి కూర్చుంది. సూర్య టెర్రస్ పైకి వచ్చి తలుపు వేశాడు. కంగారు పడుతూ గుటకలు మింగుతూ పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని, ఓయ్ ఏంటి పైకి వచ్చేసావు? నేను ఉత్తినే అన్నాను అంటోంది. బట్ నేను సీరియస్గా తీసుకున్నాను. ముద్దు పెట్టు వెళ్ళిపోతాను అంటూ వెన్నెల దగ్గరికి వస్తున్నాడు సూర్య. వద్దు సూర్య వెళ్ళిపో. ఒసేయ్ వెళ్ళిపోతాను, నాకు కూడా భయమే. ముద్దు పెట్టు, వెంటనే వెళ్ళిపోతాను. నేను ఇప్పటి వరకు ఎవ్వరికీ ముద్దు పెట్టలేదు సూర్య గారు, ఫస్ట్ టైం. నేను అంతే, ఎవ్వరి దగ్గర ముద్దు తీసుకోలేదు, నాకు ఇదే ఫస్ట్ టైం. అందుకనే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఉంది. నాకు భయంగా అనిపిస్తోంది సూర్య గారు. నాకేమైనా ధైర్యంగా ఉందా? అయితే వెళ్ళిపోవచ్చు కదా.
అదేంటి వెన్నెల అలా అంటావు? ఏదో ఒకరోజు ఇద్దరం ఈ లిమిట్స్ క్రాస్ చేయాలి కదా, అదేదో ఇప్పుడే ఎందుకు కాకూడదు? అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు సూర్య గారు? ముద్దు ఒక్కటి అడుగుతున్నాను, పెట్టచ్చు కదా, వెళ్ళిపోతాను. దూరంగా వెళ్ళిపోతున్న వెన్నెల చేతిని పట్టుకున్నాడు సూర్య. చిన్నగా సూర్య చేతుల్లో నుంచి తన చేతిని తీసుకోవడానికి ట్రై చేస్తోంది వెన్నెల. వెన్నెల చేతిని అలాగే పట్టుకుని దగ్గరికి తీసుకుని చేతి మీద ముద్దు పెట్టాడు సూర్య. అతని స్పర్శకి ఒళ్ళంతా విద్యుత్ ప్రవహిస్తున్నట్టు అనిపిస్తుంటే కంగారు పడుతూ తన చేతిని లాగేసుకుంది. ఇద్దరికీ నర్వస్గా అనిపిస్తోంది. కొంచెం సేపటి తర్వాత, వెన్నెల నేను ముద్దిచ్చాను, నువ్వు కూడా ఇవ్వచ్చు కదా. ఫైవ్ మినిట్స్ చూసినా వెన్నెలలో ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఓకే ఫైన్, నువ్వు భయపడుతున్నావు, వెళ్ళిపోతున్నాను, డోర్ వేసుకో అంటూ ఒక్కడుగు వేశాడు సూర్య. వెన్నెల ఉన్నట్లుండి వెనక నుంచి వచ్చి గట్టిగా హత్తుకుంది. సూర్య తన చేతులు వెనక్కి పెట్టి వెన్నెలాని ముందుకు తీసుకున్నాడు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఆ క్షణం అలాగే ఉండిపోయారు. సూర్య లిప్ కిస్ పెడదామని దగ్గరగా వస్తుంటే వెన్నెల తల తిప్పేసుకుంటోంది. సూర్య మళ్ళీ అటుగా వెళ్ళి లిప్స్ అందుకోవడానికి ట్రై చేశాడు. మళ్ళీ ఇటువైపుకి తిప్పింది వెన్నెల. నీకిష్టం లేకపోతే వద్దులే, వెళ్ళిపోనా అన్నాడు సూర్య. వెన్నెల ఏమీ మాట్లాడలేదు. సూర్య వెన్నెల బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అతని స్పర్శకి ఇంకా అతనికి దూరంగా ఉండడం తన వల్ల కాలేదు. గట్టిగా హగ్ చేసుకుంది. సూర్య కూడా తనని మరింత హత్తుకున్నాడు. ఈసారి తన పెదవులను తానే స్వయంగా అందించింది. నాలుగు పెదవులు ఒక్కటిగా మారాయి. ఇద్దరి ఊపిరి ఒక్కటైపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ ఒకరి శ్వాసని మరొకరు ఎంజాయ్ చేశారు. వాళ్ళ రొమాన్స్ ఇంకా కాస్త ముందుకు వెళ్తుంటే, సూర్య మనకి ఇంకా పెళ్ళి కాలేదు అంది వెన్నెల. అవుతుంది కదా అంటూ మెడవంపుల్లో, నుదుటి మీద, బుగ్గల మీద ముద్దులు పెడుతున్నాడు సూర్య. అప్పుడే మనం అడ్వాన్స్ అయితే బాగుంటుందేమో, ఇప్పుడు వద్దు ప్లీజ్, తప్పు చేస్తున్నాము అన్న గిల్టీ ఫీలింగ్. సూర్య స్పీడ్కి బ్రేక్స్ వేస్తూ అంది వెన్నెల. కానీ ఈ తప్పుని మనం కరెక్ట్ చేసేయచ్చు కదా వెన్నెల, పెళ్లి చేసుకుంటాం కదా, అసలు తప్పెందుకు చేయాలి సూర్య? ఉష్, సరే నీ ఇష్టం అంటూ సూర్య కొంచెం డిసప్పాయింట్గా వెన్నెలాని చూస్తూ టెన్ మినిట్స్ పక్కన కూర్చున్నాడు. సారీ, లిమిట్స్ క్రాస్ చేయాలనుకున్నాను. It's okay, నాకు కూడా అలాగే అనిపించింది కదా. ముందుకు పడుతున్న తన జుట్టుని సరిచేసుకుంటూ అంది Vennela. I will never forget the sweet memories that happen today Vennela వైపు చూస్తూ అన్నాడు సూర్య. మీటూ సూర్య.
I will never forget today. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. ఏదో తెలియని ఫీలింగ్ ఇద్దరిలో. ప్లీజ్ సూర్య, ఇంకా కిందకి వెళ్ళిపో. మనమిద్దరం ఇలాంటి ఫీలింగ్స్తో దగ్గర ఉండడం ఇద్దరికీ మంచిది కాదు అంది వెన్నెల నేల చూపులు చూస్తూ. ఓకే అంటూ సూర్య వెన్నెల వైపు చూస్తూనే వెళ్ళలేక వెళ్ళలేక కిందకి వెళ్ళాడు. ఆ రోజు నుంచి మా మధ్య ఇంకా ఇంకా దగ్గరతనం ఎక్కువైపోయింది. ఆ రోజు నైట్ మొత్తం ఫోన్లో కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నాం. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి నేను ఇంటి నుంచి బయలుదేరాను. తను కూడా మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎయిర్పోర్ట్కి వచ్చింది. తనకి నాకు మాట్లాడుకోవాలని ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఉండడంతో ఏమీ మాట్లాడలేదు. బట్ తనకి తెలుసు నేను ఏం ఆలోచిస్తున్నానో, నాకు తెలుసు తను ఏం ఆలోచిస్తోందో. ఒకరి చూపులు ఒకరికి ఏదో చెప్తున్నాయి. ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించగానే అందరికీ బాయ్ చెప్పి బయలుదేరాను. కళ్ళతోనే లవ్ you చెప్పాను. తను సిగ్గుపడడం చూస్తే లవ్ you two చెప్తున్నట్లే అనిపించింది. సెండ్ ఆఫ్ ఇచ్చి బయలుదేరాను. ఆ క్షణం తెలియదు నాకు వెన్నెల దూరం అవుతుంది అని. తెలిస్తే అస్సలు వదిలి వెళ్ళేవాడినే కాదు. ఆ తర్వాత ఏమైందిరా? అడిగాడు సుబ్రహ్మణ్యం. నేను అమెరికా వెళ్ళినప్పటి నుంచి వర్క్లో బిజీగా ఉండేవాడిని. నైట్ ఇద్దరం గంటలు గంటలు మాట్లాడుకునేవాళ్ళం. వీడియో కాల్ చేసుకుని ఒకరిని ఒకరు చూసుకునేవాళ్ళం. ఇంకా ఎన్ని రోజులు సూర్య, నిన్ను చూడాలని అనిపిస్తోంది. నాకు కూడా వెన్నెల, ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి వద్దామా అని ఉంది. కానీ ఏం చేయను, కంపెనీ వర్క్ కంప్లీట్ అవ్వడానికి త్రీ మంత్స్ పడుతుంది. ఎనీవే, ప్రెజెంటేషన్ ఎలా ఇస్తున్నావు? క్లయింట్స్ అందరినీ ఇంప్రెస్ చెయ్యి సూర్య. నీ ప్రెజెంటేషన్ చూసి వాళ్ళు ఫ్లాట్ అయిపోవాలి. అఫ్ కోర్స్, బాగా ట్రైన్ అవుతున్నాను. రేపు మీటింగ్లో మంచి ప్రెజెంటేషన్ ఇస్తాను. All the best Surya. Thank you Vennela. ఏంటి ఈరోజు అమ్మాయి గారు స్పెషల్గా కనిపిస్తున్నారు? స్పెషల్గా కనిపిస్తున్నానా? ఏమీ లేదే. ఏమో, నాకు మాత్రం ఈరోజు ముద్దొస్తున్నావు. ఆహా, నీకు నేను ముద్దు రానిది ఎప్పుడు? మరి రోజూ అడగాలా? నా ముద్దు నాకు ఇచ్చేయ్. రోజు రోజుకి నువ్వు అల్లరిగా తయారవుతున్నావు సూర్య. ఓయ్, దూరంగా ఉన్నాను. దూరంగా ఉండి ఏం అల్లరి చేస్తాను? ఫ్లయింగ్ కిస్ ఇవ్వడానికి ఇంత బిల్డప్పా? దూరంగా ఉన్నావు కాబట్టి ఫ్లయింగ్ కిస్ మాత్రమే ఇవ్వగలను. ఆహా, దగ్గరగా ఉంటే? పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అడిగాడు సూర్య.
దగ్గరగా ఉంటే ఆలోచిస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టి ఒక్క మొట్టికాయ వేస్తాను అంది వెన్నెల కిలకిలా నవ్వుతూ. రాక్షసి అన్నాడు సూర్య. తనతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయేవాడిని. తను కూడా నా కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉండేది. లెక్కలేనన్ని కబుర్లు, మా పెళ్ళి అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలి అంటూ డ్రీమ్స్. పెళ్ళయ్యాక నువ్వు ఇలాగే ఎప్పటికీ ప్రేమగానే ఉంటావు కదా సూర్య అంటూ ఉండేది. ఇంతకంటే ఎక్కువగా ఉంటాను అని నవ్వుతూ చెప్పేవాడిని. మరి అంత ప్రేమించుకున్న మీ ఇద్దరు ఎందుకు దూరమయ్యారు? అసలేం జరిగిందిరా అడిగాడు సుబ్రహ్మణ్యం ఎగ్జైట్మెంట్గా. రోజులానే వెన్నెలాకి కాల్ చేశాను. వెన్నెల ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. ఏమైందో తెలియదు. నాకేమో తనతో మాట్లాడకుండా నిద్ర రాదు. ఛార్జ్ అయిపోయిందేమో, ఛార్జ్ పెట్టుకోలేదేమో అనుకుంటూ గంట తర్వాత ట్రై చేశాను. ఫోన్ మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తోంది. వర్క్లో టైర్డ్ అయిపోయి నిద్రపోయిందేమో నాకు నేనే సమాధానం చెప్పుకుంటూ నిద్రపోయాను. ఎర్లీ మార్నింగ్ ఫోన్ ట్రై చేశాను. Phone switch off. ఏమైందో అర్థం కాలేదు. ఎప్పటిలానే ఆఫీస్కి వెళ్లే ముందు అమ్మ వాళ్లతో మాట్లాడాను. వెన్నెల గురించి అడుగుదామనిపించింది. కానీ పెదవి దాటి మాట బయటికి రాలేదు. నైట్ మాట్లాడదాములే అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాను. నైట్ రాగానే వెన్నెలాకి కాల్ ట్రై చేశాను. మళ్ళీ తన ఫోన్ స్విచ్ ఆఫ్. పిచ్చెక్కిపోయింది నాకు. అరే ఏమైంది తనకి? నా మీద కోపమా? కోపం వచ్చేలాగా నేనేం చేశాను? మా మధ్య ఇప్పటి వరకు చిన్న గొడవ కూడా రాలేదు. కానీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? ఒకవేళ ఫోన్ రిపేర్ వచ్చిందా? రిపేర్ వస్తే వేరే నెంబర్ నుంచి కాల్ చేసి చెప్పొచ్చు కదా. నేను కంగారు పడతాను అన్న ఆలోచన కూడా లేదా తనకి? ఇలా ఉన్నాయి నా ఆలోచనలు. ఆ రోజు నైట్ అంతా దొర్లుతూనే ఉన్నాను. అస్సలు నిద్ర రాలేదు. మార్నింగ్ మార్నింగ్ ఏదైతే అదయ్యింది అనుకుంటూ అమ్మ వాళ్ళకి కాల్ చేసి అడుగుదామనిపించింది. వెంటనే అమ్మకి కాల్ చేశాను. ఏరా ఈ టైంలో కాల్ చేసావేంటి? అమ్మా నేను నీతో ఒక మాట చెప్పాలి. ఏంట్రా ఏం చెప్పాలి? ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నేను చెప్పింది విన్నాక నీకు కోపం రాదు కదా? చూడు సూర్య, నువ్వు నాకు కోపం వచ్చే మాటలు చెప్పవు అనుకుంటున్నాను. అలాంటివి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొద్దు అంది మా అమ్మ. అంత కోపంగా అమ్మ మాట్లాడడం నాకు అస్సలు తెలియదు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అమ్మా ఎందుకంత సీరియస్ అవుతున్నావు? సూర్య, నీ మీద మాకు చాలా నమ్మకం ఉంది. దాన్ని నిలబెట్టుకుంటావని అనుకుంటున్నాను. మా అమ్మ మాటలు వింటుంటే నాకు అర్థమైపోతోంది ఏదో జరిగింది అని.
ఏమైందమ్మా, ఎందుకంత కోపంగా ఉన్నావు? సూర్య, ఇంక చాలు, నీ తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు కోపంగా అంది మా అమ్మ. నాకు మాటలు రాలేదు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నువ్వు అమెరికా వెళ్ళావని చాలా ఏడ్చానురా, కానీ ఇప్పుడు సంతోషిస్తున్నాను అంటూ కాల్ కట్ చేసింది. ఎందుకు ఎందుకు ఆంటీ అలా మాట్లాడింది? అసలు ఏం జరిగిందిరా? వెన్నెల ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు? ఆంటీ అలా మాట్లాడటానికి, వెన్నెల ఫోన్ లిఫ్ట్ చేయకపోవడానికి ఏదైనా సంబంధం ఉందా? ఆతృతగా అడిగాడు సుబ్రహ్మణ్యం. వీళ్ళ ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.